హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసం చివరి శనివారం రోజు వెంకటేశ్వర్ల స్వామికి ప్రీతికరమైన పచ్చి చలిమిడి దీప ప్రమిదలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియో అయితే చూసేద్దాము. ఈ పచ్చి చలిమిడి దీప ప్రమిదలు అనేవి ఈ శ్రావణ మాసంలో ప్రతి శనివారం కూడా మనం వెలిగించుకోవచ్చు. అలానే మనకి ఏ శనివారం వీలైతే ఆ శనివారం మాత్రం ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే ఈ ద్వీపాలను అయితే వెలిగించాలి. అలానే మనం ఏ శనివారం అయితే వెలిగిస్తామో ఆ రోజు ఏంటంటే వేకునే లేచి 6 గంటల లోపే ఈ ద్వీపాలను అయితే వెలిగించాలి. ఆలస్యం చేయకుండా ఈ ప్రమిదలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియో అయితే చూసేద్దాము. ముందుగా ఒక చిన్న గ్లాస్ తో బియ్యం అయితే తీసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో వేసి వీటిని అయితే నీట్ గా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత ఒక అర్ధ గంట లేదంటే ఒక గంట వరకు నాననిద్దాము. ఇలా నాన్నే ఈ బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఒక క్లాత్ పైన అయితే ఆరపెట్టుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది చాలా నీట్ గా వస్తుంది, లేదంటే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా ఆరపెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యం నేమో పిండిలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే నాకు ఈ కప్పుతో కప్పుడు పిండి అయితే అయింది. ఇప్పుడు ప్రమిదలు ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక కప్పు బియ్యం పిండి, అలానే ఒక కప్పుతో పాలు, దాంతోపాటు కొంచెం బెల్లం, అలానే ఆవు నెయ్యి కూడా తీసుకోవాలి. వీలైతే మీకు ఆవు పాలు ఉన్నట్లయితే పచ్చి ఆవు పాలను మాత్రమే యూజ్ చేయండి. ఇప్పుడైతే ఈ కప్పులో ఉన్న పిండినేమో ఈ ప్లేట్లోకి తీసుకుందాము. అలానే బెల్లము ఈ పిండిని రెండింటిని కూడా కలుపుకుందాము. ఈ పిండిని బెల్లాన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆవు నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఈ పిండిని అంతటిని కూడా కలుపుకోవాలి. మనం ఒకేసారి పాలను వేస్తామంటే ఇది పలుచగా అయిపోతుంది, అందుకనే కొద్ది కొద్దిగా పాలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని అంతటిని కూడా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనకి అంత గట్టిగా కాకుండా అలా అని పలుచగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మనకి రౌండ్ బాల్లా అయితే వస్తే సరిపోతుంది. చేతికి అంటకుండా ఉంటే చాలు. ఇక్కడ మనకి పచ్చి చలిమిడి అయితే రెడీ అయిపోయింది. మనం ద్వీప ప్రమిదల కోసం కాబట్టి ఇంత గట్టిగా చేసుకున్నాము. అదే నార్మల్గా నైవేద్యం కోసం అయితే కొంచెం పలుచగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం ముద్దను తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని మనకు నచ్చిన షేపుల్లో అయితే ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రమిదలు చేసేటప్పుడు ఏం చేయాలంటే మన చేతికి కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. అలా అయితేనే మనకి పిండి చేతికి అంటకుండా నీట్గా ప్రమిదలు అయితే విరగకుండా వస్తాయి. ఇక్కడ నేనైతే కొన్ని రకాల ప్రమిదలను అయితే ప్రిపేర్ చేశాను. ఈ శ్రావణ మాసంలో మాత్రం వెంకటేశ్వర్ల స్వామికి ఖచ్చితంగా పచ్చి చలిమిడి దీపాలు అయితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా పెట్టాలి. మనం ఉదయాన్నే లేచి 6 లోపు పెట్టలేము అనేవాళ్ళు ఏం చేయాలంటే ఉదయం దీపారాధన చేస్తారు కదా, ఆ టైంలో అయినా పెట్టొచ్చు. లేదంటే సాయంత్రం పూట దీపారాధన చేస్తారు కదా, ఆ టైంలో అయినా పెట్టొచ్చు. మనం వీలైతే మాత్రం 6 గంటల లోపు పెడితే మాత్రం చాలా మంచిది. ఇక్కడ మనకి చివరగా అయితే ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చందనం ఇంకా కుంకుమతో అయితే బొట్లు పెట్టుకోవాలి. అలానే ఇక్కడ మనము వీలైతే వెంకటేశ్వరుల నామాలను కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు కొంచెం ఆవు నెయ్యి అలానే ఒత్తులు వేసుకొని గుడిలో పెట్టేసి దీపాలను అయితే వెలిగించాలి. మనం ఇలా ద్వీపాలను వెలిగించిన తర్వాత కొద్దిసేపటికైతే కొండెక్కుతాయి కదా ఈ ద్వీపాలు అనేవి. ఇలా కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదలో ఉన్న ఒత్తులను తీసేసి ఈ చలిమిడి ప్రమిద ఉంటుంది కదా, ఈ ప్రమిదను అయితే మనం ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. ఈ చలిమిడి ప్రసాదం అనేది మన ఇంట్లో వాళ్ళ మాత్రమే అందరము తిన్న తర్వాత మిగిలినదేమో గంగలో అయితే కలిపేయాలి. మరి మీరు కూడా వీలైతే వెంకటేశ్వర్ల స్వామికి చలిమిడి దీపాలు పెడతారని అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.